DEBORAH YT ఛానల్కు స్వాగతం. మొదట దేవుని నామానికి వందనాలు. సహోదరి సహోదరులారా, ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. సహోదరులారా, ఈ వాక్యము శ్రద్ధతో విని విశ్వాసముంచి మీ హృదయం అనే పలకపైన రాసుకోండి. దేవుడు త్వరలో మీకు సమాధానమును దయచేయునుగాక. మీ ఆర్థిక స్థితి పరిస్థితుల నుండి దేవుడు విడిపించి అప్పుల బాధల నుండి విడుదల దయచేయునుగాక. ఆమేన్. సహోదరుడా, సహోదరి, భయపడవద్దు. మన దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆర్థిక పరిస్థితుల్లో అప్పుల పాలైపోయి వడ్డీలు కట్టలేక ఎంత కష్టపడినా చిల్లు సంచిలో వేసినట్లుగా నీ కష్టాయుతం వ్యర్థమైపోతుందేమో అని బాధపడుతున్నావేమో, కన్నీరు కార్చి దుఃఖపడుతున్నావేమో, మనుషుల దగ్గరికి వెళ్ళి అయ్యో నా పరిస్థితి ఇలాగ అయిపోయిందని వేదన పడుతున్నావేమో. సహోదరి సహోదరుడా, మనుషుల దగ్గర మన స్థితిగతులను చెప్పుట వలన మనకి తెలియని అవమానం మనల్ని పట్టుకుంటుంది తప్ప ఏ మేలు కూడా మనకి జరగదు. కానీ రహస్యమందున్న దేవుని దగ్గర మన చింతను, మన బాధను, మన కన్నీటిని మనం ప్రార్థన చేసుకుంటే దేవుడి దగ్గర నుండి సమాధానం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన ఏదైనా చేయగలిగిన దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. సహోదరి సహోదరు, రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయంలో అంతట ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకుని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఆమె ఎలీషాకు మొరపెట్టింది. తన భర్త భక్తిగలవాడని, అప్పులవారు తన ఇద్దరు కుమారులను దాసులుగా తీసుకుని వెళ్ళిపోతున్నాడని ఎలీషాకి మొరపెట్టినప్పుడు, నీ ఇంట్లో ఏమి ఉన్నదో అది నాకు తెలియచెప్పమని అనెను. ఆమె నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనెను. నూనె పోసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా, 4వ అధ్యాయము 7వ వచనములో నూనె నిలిచిపోయెను. ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవు నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. ప్రియ సహోదరి సహోదరుడా, వింటున్నావా దేవుని వాక్యమును?
దేవుడు నీలాగా నాలాగా నలిగిపోయిన వారి కొరకు ఆయన ధర్మశాస్త్రంలో వాక్యమును రాసే ఉంచారు. నీవు ఈ లోకంలో ఉన్న కాకులు, లోకంలో అనేక మంది నిన్ను ఏ విధంగా నిన్ను హింసించినా, దూషించినా, బాధించినా నువ్వు బాధపడనక్కర్లేదు. మన దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆది యందు వాక్యమున్నది, వాక్యము దేవుడై ఉన్నాడు. ఈ వాక్యాన్ని నమ్మినట్లయితే నీవు నీ జీవితంలో కార్యము చూడగలుగుతావు. సహోదరి సహోదరుడా, భయపడకు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, సూటిగా మాట్లాడుతున్నాడు దేవుడు. నీకు సమాధానము రాబోతున్నది, నీకు మంచి రోజులు రాబోతున్నాయి. హల్లెలూయా. ఈ చిన్న ప్రార్థన చేసి దేవుని యొక్క కృప నీపై నాపై ఎవరైతే ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిపైన కూడా దేవుడి సన్నిధి దిగులాగా మనం ప్రార్థన చేద్దాం. ఎవరైతే ఆర్థిక సమస్యల్లో, అప్పులు బాధల్లో కృంగిపోయి ఏం చేయాలో దిక్కు తోచలేని పరిస్థితుల్లో ఉన్నారేమో, ఒకవేళ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, ప్రియ సహోదరి, ఈ అప్పులు బాధలు తాళలేక నీలో నీవు కృంగిపోయి ఎటు వెళ్ళాలో తెలియక ఉన్నావేమో, అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించు. దేవుడు గొప్ప విడుదలను నీకు అనుగ్రహించబోతున్నాడు. గొప్ప దేవుడు నీకు జీవితంలో గొప్ప మేలు దయచేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ప్రార్థన చేద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వున్న స్థలంలో నీకు మోకరించడానికి వీలైతే మోకరించి ప్రార్థనలో ఏకీభవించు. లేదంటే నీకున్న పరిస్థితిని బట్టి ఈ ప్రార్థనలో ఏకీభవించు. దేవుని సమాధానము మనపైన దిగునుగాక. మీపైన, నాపైన, అందరిపైన, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిపైన కూడా దిగునుగాక. హల్లెలూయా. పరిశుద్ధుడా నాయనా, ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనములు చెల్లించుకుంటున్నామయ్యా. నీ బంగారు పాదాలకి వేలాది వందనాలు, లెక్కించలేని స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. నీకు వేలాది వందనాలు. కరుణామయుడవు, కనికర పూర్ణుడవయ్యా, నీకు వేలాది వందనాలు నాయనా. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చేయగలిగే సమర్థుడవయ్యా, నీకు వేలాది వందనాలయ్యా. అయ్యా, మరి ప్రార్థనలో ఏకీభవించున్న ప్రతి బిడ్డని కూడా నాయన పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా తండ్రి, ప్రార్థనలో నాయన తండ్రి నాయన ప్రాణాన తండ్రి నాయన ప్రార్థనలు ఏకీభించిన ప్రతి బిడ్డని కూడా నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా తండ్రి నాయన, బిడ్డలు ప్రభువా నాయన ఏ ఆర్థిక సమస్యల చేత నాయన అయ్యా సతమతమైపోతున్నారు ప్రభువా, అయ్యా కృంగిపోతున్నారు నాయన, సహాయము లేక నాయన తండ్రి ప్రభువా నాయన తండ్రి నాయన ప్రభువా కన్నీటిమయమై ఉన్నారో దేవా, అయ్యా అయ్యా కనికరించండి అయ్యా ప్రభువా. మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా నీ బిడ్డలు ఏకీభవించిన ప్రతి చోట ప్రభువా నీ సన్నిధి కాంతిని ఉంచండి అయ్యా, నీ వెలుగుని ఉంచండి అయ్యా. మీకు వేలాది వందనాలు ప్రభువా, స్తుతులు స్తోత్రాలు నాయనా. అయ్యా మీకు స్తుతులు ప్రభువా. అయ్యా ఆదరణ నాయన కలుగు చేసేది నీవే ప్రభువా, నెమ్మది కలుగు చేసేది నీవే ప్రభువా, సమాధానమును కలుగు చేయవాడవు నీవే ప్రభువా. మీకు వేలాది వందనాలయ్యా, స్తుతులు స్తోత్రాలు ప్రభువా. అయ్యా భక్తిహీనులు నాయన అయ్యా తండ్రి నాయన అప్పు తీర్చలేరని ప్రభువా నాయన, అయ్యా తండ్రి ప్రభు నాయన భక్తిహీనులు అప్పులు తీర్చలేరు ప్రభువా నాయన తండ్రి యేసయ్యా. ఒకవేళ ప్రభువా అయ్యా తండ్రి, బిడ్డల్లో నాయన తండ్రి ప్రభువా నాయన, మాలో ఎవరిలోనైనా సరే, ప్రార్థనలు ఏకీభవించిన ఎవరిలోనైనా సరే ప్రభువా, అయ్యా తండ్రి, భక్తిహీనత ఉంటే తొలగించండి ప్రభువా. భక్తి కలిగిన జీవితాన్ని నేర్పించండి ప్రభువా. అయ్యా మొదట మా తండ్రి నాయన అపరాధములను దోషములను క్షమించండి ప్రభువా. అయ్యా బిడ్డలపైన ఏలుబడి చేస్తున్న ప్రభువా నాయన ప్రతి దోష నాయన తండ్రి శిక్షను ప్రభువా నాయన, అయ్యా తండ్రి ప్రభువా నాయన పాపమును క్షమించి దేవా నాయన, అయ్యా తండ్రి ప్రతి బిడ్డపైన కనికరం చూపి నాయన నీ హస్తమును నాయన తండ్రి నీ బిడలపైన ఉంచి నాయన దేవా ఇదిగో ప్రభా ఈ రుణ బాధల నుండి నాయన విడుదలను కలుగు చేసి నాయన అయ్యా నీవిచ్చినట్లుగా ప్రభా నీవిచ్చిన ద్వితీయోపదేశ కాండంలో నాయన నువ్వు మాట్లాడినట్లుగా ప్రభువా దేవా నా తండ్రి నాయన అయ్యా మమ్మల్ని అప్పులు ఇచ్చే వారిగా దేవా నాయన తండ్రి సహాయము దయచేయండి ప్రభువా. అయ్యా తండ్రి నాయన మీకు వేలాది వందనాలు నాయన, స్తుతులు స్తోత్రాలు నాయన ప్రభువా, స్తుతులు స్తోత్రములు చెల్లించుకుని ఉన్నాను ప్రభువా. అయ్యా బిడలందరిపైన నీ సన్నిధిని నింపి నాయన త్వరలో విడుదల పొంది నాయన నీ సాక్షులుగా ఉండి నాయన సమాధానంతో నింపి నాయన తండ్రి నాయన అయ్యా కృపచూపమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. మీకు వేలాది వందనాలు నాయన. అయ్యా స్తుతులు స్తోత్రాలు. ప్రతి బిడ్డని కూడా పేరు పేరున దీవించండి ప్రభువా. మీకు వేలాది వందనాలు నాయన. అయ్యా వారు ఉన్న స్థలాల్లో నాయన, సంఘాల్లో ప్రభువా, అయ్యా మరి సాక్ష్యమిచ్చులాగా వారి జీవితంలోని అద్భుతమైన కార్యాలను నాయన తండ్రి అనుగ్రహించి ప్రభువా, రుణ బాధల నుండి విడిపించి నాయన నీవే నాయన తండ్రి తోడుగా ఉండి ప్రభువా నాయన అయ్యా మేలు చేయమని అడుగుతున్నాను దేవా. మీకు వేలాది వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ వస్తున్నాను తండ్రి. ఈ చిన్న ప్రార్థన యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు వరకు ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ కూడా శుభము కలుగునుగాక. దేవుడు మీకు మేలును దయచేయునుగాక. నుండి విడుదల పొంది దేవుని మహిమపరచుదురుగాక, ఆయనకి సాక్షులై ఉందురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఛానల్ను దేవుని బిడలారా, దేవుడు నీతో మాట్లాడినట్లుగా నీ హృదయమునకు అనిపించినట్లయితే ఈ ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి దేవుని బిడలారా. ఇంకను మరొక తరుణము దేవుడిచ్చిన కృపను బట్టి కలుద్దాం. హల్లెలూయా, ఆమేన్. Praise the Lord.